దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పునరుత్థాన దినాన వాక్యం వింటున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. మన దేవుడు శరీరధారిగా ఈ లోకానికి పరిపూర్ణ మానవుడిగా వచ్చి సర్వ మానవాళి కొరకు ప్రాణాలు అర్పించిన దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. నేను యేసుక్రీస్తుని నా సొంత రక్షకునిగా అంగీకరించానని చెప్పి ప్రతి ఒక్కరూ తాను ఉండేది లేఖనాల్లోనే గుర్తించాలి. మొదటి పేతురు 2వ అధ్యాయం 1-3లో చదివినట్లయితే యేసుక్రీస్తును ఎంతమంది స్వరక్షకునిగా అంగీకరించి దేవునికి మరి అనుకూలంగా లేకుండా ఉన్నారో ఆ వాక్యాన్ని బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది. నేను నిత్యత్వం వైపు వెళ్ళుచున్నానని చెప్పగలిగే ప్రతి ఒక్కరికి పరలోకంలో ప్రవేశించుటకు లేఖనాలే చివరికి ఉపయోగపడుతున్నాయి. కీర్తనలు 119:105లో వ్రాయబడి ఉంది. యేసు క్రీస్తును వెంబడించే వారికి అకస్మాత్తుగా గర్జించు సింహం ఎదురైనప్పుడు సింహంను ఎదిరించే ఏకైక ఆయుధము దేవుని వాక్యము. 2 కొరింథీ 6:7. దేవుని సేవకుని చేతి పనులు ఎల్లప్పుడూ మేలైనదిగా ఉండాలంటే తాను దేవుని వాక్యము చేతనే నడిపించబడాలి. 2 తిమోతి 3వ అధ్యాయము 16వ వచనం నుండి 17వ వచనం వరకు. ఆకాశము దేవుని మహిమను ప్రచురపరచుచున్నవి, ఆకాశములు యేసుక్రీస్తు మహిమను ప్రచురపరచుచున్నవి. కాబట్టి అరణ్యంలో మోషే ద్వారా ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడినాడు. జీవితయాత్రలో ఉన్న మన అందరిలో లేఖనాల ద్వారా దేవుడు నేడు మాట్లాడుచున్నాడు. దేవుని వాక్యంలో మనం ఏమీ కలపలేము, ఏమీ తీసివేయలేము. ఎందుకంటే నేటి దినాల్లో కొంతమంది కొంత కలుపుటకు, సత్యాన్ని తీసివేయుటకు సకల విధానాల ప్రయత్నిస్తున్నారు. వారు తమ జీవితంలో పాపంలో జోడిస్తున్నారు. వారి జీవితంలోని శాపంను ఎవరు తొలగించుకొనలేరు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 18 వచనం 19. సేవకు వెళ్ళిన వారు దేవుని వాక్యమునకు దూరంగా వెళ్ళిపోలేదు, కానీ వారు వెళ్ళిన ప్రతి చోట మంచి సువార్త పొలాలైనారు. వారు దేవుని వాక్యమే విత్తినారు, ఆత్మలు మాత్రమే సంపాదించినారు. అపొస్తలుల కార్యము 8వ అధ్యాయము 4వ వచనము. సువార్తగా దేవుని వాక్యమే ప్రకటించాలి. మొదటి పేతురు 1:25లో, ఎందుకనగా దేవుని వాక్యమే సువార్త కాబట్టి. హెబ్రీ 1:13లో వ్రాయబడిన రీతిగా దేవుని వాక్యము ఏ విధంగా సేవకునితో మాట్లాడుతుందో ఎల్లప్పుడూ కృపతో నిండి ఉండాలి. సువార్తను మాట్లాడుతూ సేవకుడు.